Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి నేరుగా ఈ బ్యాంకులు ఉన్న రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. అలాగే ఏ తేదీ నుండి ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎలా చేస్తే రైతుల ఖాతాలో ఈ రెండు విడతల డబ్బులు అనేది కూడా ఒకేసారి అయితే జమ చేయడం జరుగుతుంది, ఏ బ్యాంకు ఖాతాలకి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జూన్ 10వ తారీఖున అయితే విడుదల చేయబోతున్నారు. అలాగే మొదటగా ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అనేది అయితే కంపల్సరీ చేయించుకోవాలని అయితే పదే పదే అయితే తెలియజేయడం జరిగింది. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఎందుకంటే మీ యొక్క డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాలో ఎంత జమ అయ్యాయో కూడా వెంటనే కూడా మీరు తెలుసుకోవడానికి మా లింక్ అనేది కూడా చేసుకున్నారంటే మెసేజ్ రూపంలో కూడా రావడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా జూన్ 10వ తారీఖు నుంచి అయితే కీలక అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతుంది కేంద్ర ప్రభుత్వం. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ఇంకా ఎవరైనా రైతులు ఈకేవైసీ చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అయితే చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే బ్యాంక్ ఖాతాలకు జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.